నిర్మల్ పట్టణంలో కలెక్టరేట్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా అదనపు కలెక్టర్లు, ఇతర జిల్లా అధికారులు మహాత్మా జ్యోతిబాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడు జ్యోతిబాపులే అని కొనియాడారు. అస్పృశ్యత, అంటరానితనం, కుల వివక్షత వంటి సామాజిక రుగ్మతలను నిర్మూలించేందుకు మహాత్మా జ్యోతిబాపులే పోరాటం చూపిన తెగువ స్ఫూర్తిదాయకమని అన్నారు.
జ్యోతిబా ఫూలే చాలా మందికి దృష్టిలో ఓన్లీ బీసీ, ఎస్సీ కమ్యూనిటీకి నాయకుడు ఉన్నారు. ఇలా కాదు, మన జనరల్, ఓసీ అన్ని కమ్యూనిటీస్ కోసం వాళ్ళు టూ హండ్రెడ్ ఇయర్స్
కుల వ్యవస్థ ఉంది. మహిళల మీద మహిళల మీద ఆ, అత్యాచారాలు బాగా వె- వెనుకబడి పో- మనం గుర్తించకపోవడం ఆ విధంగా ఉన్నాయి. తర్వాత అంటరానితనం కూడా బాగా పెరిగిపోయి ఉంది. సో ఆ టైంలో ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఒకటి అంటే నియర్లీ రెండు వందల సంవత్సరాల క్రితమే ఆయన మేల్కొల్పారు ప్రజల్ని. మహాత్మా గాంధీ, మీకు చెప్పినట్టు మహాత్మా గాంధీ ఏదైతే ఆ జాతి పితగా పిలువ పొందారో అంతకుముందే ఆయన జాతి పితగా ఆయన ప- పిలిచారు. ఆయన యొక్క పరిస్థితులు, ఆ అధ్వాన పరిస్థితులు చూసి చలించిపోయి తర్వాత ఆయన పోరాడారు చాలా పెద్ద ఎత్తున. పీష్వా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా కూడా చూశారు. ఆయన పన్నెండు సంవత్సరాల వివాహంలో సావిత్రిబాయి పూలే ఆవిడ ఆవిడ కూడా గొప్ప మహిళ. ఆవిడగా ఉద్యమ ఉద్యమ.
ఫస్ట్ ఉమెన్ కోసం, ఎడ్యుకేషన్ కోసం స్కూల్, కాలేజ్ కూడా వాళ్ళు ఓపెన్ చేశారు. మన అందరికీ జీవితంలో ఆ, ఈ రోజు బీసీ కమ్యూనిటీస్, ఎస్సీ కమ్యూనిటీ, ఓవరాల్గా అన్ని కమ్యూనిటీస్ ఎంత ముందుగా వస్తున్నారు. చాలా వేరే వేరే ఫీల్డ్స్లో కంట్రిబ్యూషన్, మన దేశంకి, రాష్ట్రంకి అభి- అభివృద్ధిలో కంట్రిబ్యూషన్ ఇస్తున్నా. దీనికోసం కూడా వాళ్ళకి క్రెడిట్ మనకి ఇవ్వాలి. సో చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఇంకొకటి ఆ, మీరు కరెక్ట్ చెప్తున్నా, మన డిస్ట్రిక్ట్లో ఇప్పటి వరకు ఒక జ్యోతిబా ఫూలే గారి కోసం ఆ, జ్యోతిబా ఫూలే భవన్ లేదు. దీనికోసం ఆ, మన జేసీ గారు కూడా చెప్పారు, మీరు ఒక పిటిషన్లో ఇస్తే కలెక్టర్ మేడంతో డిస్కషన్ చేస్తే ఎక్కడైనా మంచిగా ల్యాండ్ అవైలబుల్ ఉంటే అక్కడ కట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాము. ఈరోజు ఈ మంచ్తో, ఈ కార్యక్రమంతో మీ అందరితో ఇది ప్రామిస్ కూడా చేస్తాము. ఆ, మళ్ళీ ఒకసారి మీ అందరికీ చాలా చాలా ఇది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన జ్యోతిబా ఫూలేకి లైఫ్లో ఏమైనా ఐడియల్స్ ఉన్నాయి, వాళ్ళకి వాల్యూస్ ఏమేమి ఉన్నాయి, నైతిక మూల్యం ఏమేమి ఉన్నాయి, అది మీరు కూడా మీ జీవితంలో ఇంప్లిమెంట్ చేయాలి. వేరే పర్సన్స్ వేరే పర్సన్స్ వరకు కూడా ఫార్వర్డ్ చేయడానికి, వాళ్ళకి అవగాహన ఇవ్వడానికి, మీ అందరితో కూడా ఆ, చేయడానికి ఒక ఈరోజు నేను అవగా- అవగాహన ఇస్తున్నా.